ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం 316వ రోజుకు వచ్చేసాము. ఈరోజు ఉత్తరుడు శ్వేతుడు మరణించుట గురించి తెలుసుకుందాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. సంజయుడు చెప్పసాగాడు, రాజా, ఈ దారుణమైన దినంలో మొదటి భాగం గడుస్తూనే ఉండగానే అనేకులు ఉత్తమ వీరులు చనిపోయారు. అప్పుడు నీ కొడుకు దుర్యోధనుడు ప్రేరేపించగా దుర్ముఖుడు, కృతవర్మ, కృపుడు, శల్యుడు, వివిసంతి భీష్ముడి వద్దకు వచ్చారు. ఈ ఐదుగురు అతిరథులు సురక్షితంగా పాండవ సేనలోనికి చొచ్చుకుపోయారు. ఇది చూచిన అభిమన్యుడు క్రోపోదిక్తుడై రథమెక్కి భీష్మునికి ఈ ఐదుగురు వీరులకు ఎదురుగా నిలిచాడు. ఒక వాడి బాణంతో భీష్ముడి యొక్క తాళధ్వజాన్ని విరగకొట్టి వారందరితో యుద్ధం ఆరంభించాడు. అతడు కృతవర్మను, శల్యుడిని, పితామహుడిని వరుసగా 1, 5, 9 బాణాలతో కొట్టాడు. ఆపై వంపు తిరిగిన కోణం కలిగిన ఒక బాణంతో దుర్ముఖుడి సారథి యొక్క తలను మొండెం నుండి వేరు చేసి వేశాడు అభిమన్యుడు. ఇంకొక బాణంతో కృపాచార్యుడి యొక్క వింటిని విరిచివేశాడు. ఈ రీతిగా రణభూమిలో నాట్యం చేస్తున్నట్లుగా అతడు గొప్ప వాడి బాణాలతో ఆ వీరులందరి మీద దెబ్బ కొట్టాడు. అతని ఈ హస్తలాఘవాన్ని చూచి దేవతలందరూ కూడా అబ్బురపడ్డారు. భీష్మాది మహారథులు కూడా అతనిని సాక్షాత్తు అర్జునుడితో సమానమని భావించారు. తిరిగి కృతవర్మ, కృపుడు, శల్యుడు కూడా అభిమన్యుడిని బాణాలతో కొట్టారు. కానీ అతడు మైనాక పర్వతంలా యుద్ధభూమిలో ఏమాత్రం చలించలేదు. కౌరవ వీరులు చుట్టుముట్టినా ఆ మహారథి ఆ ఐదుగురు అతిరథుల మీద బాణాన్ని కురిపించాడు. వారి వేల బాణాలను అడ్డుకుంటూ భీష్మునిపై బాణాలు వేస్తూ భయంకరంగా సింహనాదం చేశాడు అభిమన్యుడు. రాజా, మహాబలవంతుడైన భీష్ముడు చాలా అద్భుతమైన భయానకమైన దివ్యాస్త్రాన్ని ప్రయోగించి అభిమన్యుడిపై వేల కొద్ది బాణాలు కుప్పించి అతనిని పూర్తిగా కప్పివేశాడు. ఇది అతడు చేసిన అద్భుత కార్యం. అప్పుడు విరాటుడు, దృష్టద్యుమ్నుడు, ద్రుపదుడు, భీముడు, సాత్యకి, కేకయ రాజకుమారులు ఐదుగురు కూడా పాండవ పక్షానికి చెందిన ఈ 10 మంది మహారథులు అతి వేగంగా అభిమన్యుడిని రక్షణ కోసం వచ్చారు. వాళ్ళు ఎదిరించగానే భీష్ముడు ద్రుపదుని 3 బాణాలతోనూ, సాత్యకిని 9 బాణాలతోనూ కొట్టాడు.
ఒక బాణంతో భీమసేనుడి ధ్వజాన్ని విరగకొట్టాడు. భీమసేనుడు 3 బాణాలతో భీష్ముడిని, ఒక బాణంతో కృపాచార్యుడిని, 8ంటితో కృతవర్మను గాయపరిచాడు. విరాటరాజు కొడుకు ఉత్తరుడు ఏనుగునెక్కి అత్యంత వేగంతో శల్యుని పైకి వచ్చాడు. ఏనుగు తన రథం వైపు మహావేగంగా రావడం చూసి శల్యుడు బాణాలతో దాని వేగాన్ని నిరోధించాడు. దానితో ఏనుగు రెచ్చిపోయి రథగోపురం మీద కాలు పెట్టి ఆ 4 గుర్రాలను చంపివేసింది. గుర్రాలు చచ్చి ఖాళీగా ఉన్న రథంలోనే కూర్చొని శల్యుడు ఉత్తరునిపై ఒక భీషణ శక్తిని ప్రయోగించాడు. దానితో ఉత్తరుని యొక్క కవచము విరిచిపోయింది. అతని చేతిలోని అంకుశము, తోమరము మొదలైనవి జారిపడిపోయాయి. అతడు అచేతనంగా ఏనుగు మీద నుండి క్రిందికి పడిపోయాడు. ఆపై శల్యుడు కత్తి పట్టుకొని రథంపై నుండి దూకి ఆ ఏనుగు తొండాన్ని నరికివేశాడు. దానితో అది భయంకరంగా అరుస్తూ మరణించింది. ఇలా పరాక్రమం చూపి శల్యుడు, కృతవర్మ రథమెక్కారు. విరాటుని కొడుకు శ్వేతుడు తన సోదరుడు ఉత్తరుడు చనిపోవడం చూసి, శల్యుడు కృతవర్మ రథం ఎక్కడం చూసి క్రోధంతో మండిపడ్డాడు. తన పెద్ద వింటిని ఎక్కుపెట్టి శల్యుడిని చంపడానికి ముందుకు దూకాడు. బాణవర్షం కురిపిస్తూ అతడు శల్యుడి రథం వైపు వెళ్ళాడు. ఆ సమయంలో మద్రరాజు మృత్యుముఖంలో పడడం చూసి నీ పక్షంలోని 7 మహారథులు అతనికి నలువైపులా నిలిచారు. కోసలరాజు బృహద్బలుడు, మగధరాజు జయత్సేనుడు, శల్యసుతుడు అంటే శల్యుడి యొక్క కుమారుడు రుక్మరథుడు, కాంబోజరాజు సుదక్షిణుడు, విందుడు, అనువిందుడు, జయద్రథుడు ఈ 7 వీరులు శ్వేతుడిపై బాణవర్షం కురిపించసాగారు. సేనాపతి శ్వేతుడు 7 బాణాలతో ఆ 7 విండ్లను నరికివేశాడు. వారు అర నిమిషంలోనే వేరే విండ్లను తీసుకుని శ్వేతునిపై 7 బాణాలు వేశారు. కానీ మహాగణుడైన శ్వేతుడు 7 బాణాలను వేసి తిరిగి వారి విండ్లను విరిచేశాడు. అంత ఆ మహారథులు శక్తులు చేతధరించి భీషణంగా గర్జిస్తూ వాటిని శ్వేతునిపైకి విసిరారు. కానీ అస్త్రవిద్యా పారంగతుడైన శ్వేతుడు 7 బాణాలతోనే వాటిని కూడా ఖండించి వేశాడు. పైగా ఒక భీషణ బాణాన్ని రుక్మరథునిపై వదిలాడు. అది గట్టిగా తగలడంతో రుక్మరథుడు స్పృహ తప్పి రథం వెనుక కూలబడిపోయాడు. అతడు స్పృహ తప్పడం చూసి సారథి వెంటనే యుద్ధరంగం నుండి అతనిని వేరేగా తీసుకుపోయాడు. అనంతరము శ్వేతకుమారుడు 6 బాణాలు ప్రయోగించి ఆ నలుగురు మహారథుల యొక్క ధ్వజాగ్రాలను నరికివేశాడు. వారి గుర్రాలను, సారథులను కూడా గాయపరిచాడు. ఆపై వారిని బాణాలతో కప్పివేసి శల్యుడి రథం వైపు వెళ్ళాడు. దానితో మీ సైన్యంలో కోలాహలం మొదలైంది. సేనాపతి శ్వేతుడు శల్యుడి వైపు వెళ్లడం చూసిన దుర్యోధనుడు భీష్ముడిని ముందుంచుకొని సమస్త సైన్యంతో శ్వేతుని రథానికి ఎదురుగా వచ్చాడు. మృత్యుముఖంలో పడిన శల్యుడిని అతని భార్య నుండి కాపాడాడు. అంతే. అతి భయంకరమైన గగురుపాటు కలిగించే యుద్ధం కొనసాగింది. భీష్ముడు, అభిమన్యుడు, భీమసేనుడు, సాత్యకి, కేకేయ రాజకుమారులు, దృష్టద్యుమ్నుడు, ద్రుపదుడు, చేది, మత్స్య రాజుల మీద బాణవర్షం కురిపించాడు. ధృతరాష్ట్ర మహారాజు అడుగుతున్నాడు, సంజయ, శ్వేతుడు శల్యుడిని రథం ఎదుటికి చేరినప్పుడు కౌరవ పాండవులు భీష్ముడు ఏం చేశారో నాకు సవివరంగా చెప్పు అని అడిగాడు. అప్పుడు మరలా సంజయుడు చెప్పసాగాడు. రాజా, అప్పుడు 1,00,000 మంది క్షత్రియ వీరులు శ్వేతుడిని రక్షిస్తున్నారు. వారు భీష్ముడి రథాన్ని చుట్టుముట్టారు. ఘోర యుద్ధం జరగసాగింది. భీష్ముడు ఊచకోత కోసి అనేక రథాలను రథికులను లేకుండా చేశాడు. అప్పుడు అతని పరాక్రమం చాలా అద్భుతంగా ఉంది. ఇటు శ్వేతుడు కూడా వేల రథికులను చంపివేశాడు. తన వాడి బాణాలతో వారి శిరస్సులను ఎగురగొట్టాడు. నేను కూడా శ్వేతునికి భయపడి రథమెక్కి పారిపోయి వచ్చాను. కనుకనే మహారాజు దర్శనం చేసుకోగలిగాను. భీషణమైన ఆ ఉత్కంఠ స్థితిలో కేవలం భీష్ముడు ఒక్కడే మేరు పర్వతంలో స్థిరంగా నిలబడ్డాడు. అతడు ప్రాణం మీద ఆశను కూడా విడిచి నిర్భయంగా పాండవ సేనను తునుమాడసాగాడు. శ్వేతుడు మహావేగంగా కౌరవ సేనను నష్టపరచడం చూసి అతడు వెంటనే అతనికి ఎదురు వచ్చాడు. కానీ శ్వేతుడు తీవ్రమైన బాణవర్షంతో అతనిని పూర్తిగా కప్పివేశాడు. భీష్ముడు కూడా శ్వేతుని మీద గొప్ప బాణవర్షం కురిపించాడు. ఆ సమయంలో శ్వేతుడు కనుక రక్షించకపోతే భీష్ముడు ఒక్కరోజులోనే పాండవ సైన్యాన్నంతటినీ నాశనం చేసి ఉండేవాడు. శ్వేతుడు భీష్ముడిని కూడా నిలువరించడం చూసిన పాండవులకు ఆనందం కలిగింది. కానీ నీ కొడుకు దుర్యోధనుడికి మాత్రం విచారం కలిగింది. అతడు మిక్కిలి క్రోధంతో ఇతర రాజులు అనేకులతో కలిసి సైన్యాన్నంతటినీ తీసుకొని పాండవుల మీదకు విరుచుకుపడ్డాడు. అతడు ప్రేరేపించడం వల్లనే దుర్ముఖుడు, కృతవర్మ, కృపాచార్యుడు, శల్యుడు భీష్ముడిని రక్షించసాగారు. ఇక దుర్యోధనుడు ఇతర రాజులను కలిసి పాండవ సైన్యాన్ని సంహరించడం చూసి శ్వేతుడు భీష్ముడిని వదిలి కౌరవ సైన్యాన్ని నాశనం చేయసాగాడు. ఈ రీతిగా మీ సైన్యాన్ని చిందరవందర చేసి అతడు మళ్లీ భీష్ముడి ఎదుటకు వచ్చి నిలబడ్డాడు. వారిద్దరూ తిరిగి ఇంద్ర వృతాసురులాగా ఒకరి ప్రాణాలను ఒకరు హరించాలని పోరాడసాగారు. శ్వేతుడు పకపకా నవ్వుతూ 9 బాణాలతో భీష్ముడి యొక్క ధనస్సును 10 ముక్కలు చేసివేశాడు. ఒక బాణంతో అతని ధ్వజాన్ని పడగొట్టాడు. ఇది చూసి నీ పుత్రులు భీష్ముడు శ్వేతునికి చిక్కి చనిపోయాడనే అనుకున్నారు. పాండవులు ఆనందంతో శంఖాలు ఊదారు. దుర్యోధనుడప్పుడు క్రోధంతో తన సైన్యానికి, ఓరి అందరూ సావధానులై అన్ని వైపుల నుండి భీష్ముడిని రక్షించండి. మన ఎదురుగానే శ్వేతుడు భీష్ముడిని చంపడం జరగకూడదు. ఇది నేను మీకు స్పష్టంగా చెబుతున్నాను అని ఆదేశించాడు. రాజాజ్ఞను విన్న మహారథులందరూ కూడా మిక్కిలి వేగంగా చతురంగ బలాలను వెంట పెట్టుకుని భీష్ముడిని రక్షించసాగాడు. ఇక బాహ్లికుడు, కృతవర్మ, శలుడు, శల్యుడు, జలసంధుడు, వికర్ణుడు, చిత్రసేనుడు, వివిసంతి ఈ మహారథులందరూ కూడా అతి శీఘ్రంగా భీష్ముడిని నలువైపుల చేరి శ్వేతునిపై అతి భారమైన బాణవర్షాన్ని కురిపించసాగారు. కానీ స్థిర మనస్కుడైన శ్వేతుడు మాత్రం తన హస్త నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ ఆ బాణాలన్నింటినీ అడ్డుకున్నాడు. పైగా సింహం ఏనుగులను వెనక్కి నెట్టినట్లుగా ఆ వీరులందరినీ కూడా అడ్డగించి తన బాణాలతో భీష్ముడిని ధనస్సును విరిచివేశాడు.
భీష్ముడు వేరొక విల్లు తీసుకొని మిక్కిలి తీక్షణమైన బాణాలతో అతనిని గాయపరిచాడు. దానితో క్రోధోదిక్తుడైన శ్వేతుడు అందరూ చూస్తూ ఉండగానే అనేక ఇనుప బాణాలతో భీష్ముడిని గాయపరిచి బాధించాడు. ఇది దుర్యోధనుడిని బాధపెట్టింది. మీ సైన్యంలో హాహాకారాలు చెలరేగాయి. శ్వేతుని బాణాలకు గాయపడి భీష్ముడు వెనక్కి తగ్గడం చూసి చాలామంది ఇక శ్వేతుని చేతిలో పడి భీష్ముడు ఎలాగూ చనిపోతాడని అనుకోసాగారు. నా రథం మీద ధ్వజం విరిగిపోవడము, సైన్యం కూడా కాళ్ళు విరగదొక్కోవడం చూడగానే భీష్ముడు కోపం పట్టలేకపోయాడు. 4 బాణాలతో శ్వేతుడిని, 4 గుర్రాలను చంపివేశాడు. రెండింటితో అతని ధ్వజాన్ని విరక్కొట్టాడు. ఒకదానితో సారథి తలతుంచాడు. సూతుడు గుర్రాలు చనిపోవడంతో శ్వేతుడు రథంపై నుండి దూకి కోపంతో రొప్పసాగాడు. విరధుడైన శ్వేతుడి మీదకు భీష్ముడు అన్ని వైపుల నుండి తీవ్రమైన బాణాలను జల్లులుగా కురిపించాడు. అంతటా అతడు వింటిని రథంపైకి విసిరివేసి కాలదండం లాంటి ఒక ప్రచండ శక్తిని చేతబట్టి మగతనం పూని నిలువు, నా పరాక్రమం చూడు అంటూ దానిని భీష్ముడి మీద ప్రయోగించాడు. ఆ భీషణ శక్తి రావడం చూసి నీ పుత్రులు హాహాకారాలు చేశారు. కానీ భీష్ముడు మాత్రం ఏమాత్రం కంగారు పడలేదు. 8, 9 బాణాలతో ఒకదానిని మధ్యలోనే తునిపివేశాడు. ఇది చూసి మీ పక్షం వారందరూ కూడా జయ జయధ్వానాలు చేశారు. అంతటా విరాటపుత్రుడు శ్వేతుడు క్రోధహాసంతో భీష్ముని యొక్క ప్రాణాలు తీయడానికి గద పైకెత్తి మహావేగంతో అతని వైపు పరుగు తీశాడు. అతని వేగాన్ని అడ్డుకోవడం సాధ్యం కాదని గమనించిన భీష్ముడు అతని దెబ్బను కాచుకోవడానికి నేల మీదికి దూకేశాడు. శ్వేతుడు ఆ గదను గిరగిరా తిప్పి భీష్ముడి రథం మీదికి విసిరివేశాడు. అది తగలగానే అతని రథం, సారథి, ధ్వజం, గుర్రాలు అన్నీ నుగ్గునుగ్గైపోయాయి. విరధుడైన భీష్ముడిని చూచి శల్యుడు మొదలైన ఇతర రథికులు తమ రథాలతో అటు పరిగెత్తారు. భీష్ముడు వేరే రథం ఎక్కి నవ్వుతూ శ్వేతుని వైపు కదిలాడు. సరిగ్గా అదే సమయంలో భీష్మునికి ఆకాశవాణి, మహాబాహు భీష్మ, వెంటనే ఇతనిని చంపే ఉపాయం ఆలోచించు, బ్రహ్మ ఇతని చావును ఇదే సమయాన్ని నిర్ణయించాడు అని వినిపించింది. ఈ ఆకాశవాణి విన్న భీష్ముడికి చాలా ఆనందం కలిగింది. అతనిని చంపాలి అని నిశ్చయించుకున్నాడు. ఆ సమయంలో శ్వేతునికి రథం లేకపోవడం చూసి సాత్యకి, భీమసేనుడు, దృష్టద్యుమ్నుడు, ద్రుపదుడు, కేకేయ రాజకుమారులు, దృష్టకేతువు, అభిమన్యుడు ఒకేసారి తమ రథాలను తీసుకుని బయలుదేరారు. కానీ ద్రోణాచార్య, కృపాచార్య, శల్యులతో కలిసి భీష్ముడు వారిని అడ్డగించాడు. అదే సమయంలో శ్వేతుడు కత్తి దూసి భీష్ముడి వింటిని నరికివేశాడు. భీష్ముడు వెంటనే మరొక విల్లు తీసుకుని మహావేగంగా శ్వేతుని వైపు కదిలాడు. మధ్యలో తనకు ఎదురుపడిన భీమసేనుడి 60, అభిమన్యుడిని 3, సాత్యకిని 100, దృష్టద్యుమ్నుడిని 20, కేకేయ రాజును 5 బాణాలతో కొట్టి అడ్డగించాడు. తిన్నగా శ్వేతుని వద్దకు చేరుకున్నాడు. మృత్యు సమానమైన బాణాన్ని వింటికి తొడిగి దానిని బ్రహ్మాస్త్రంతో అభిమంత్రించి వదిలాడు భీష్ముడు.
ఆ బాణము శ్వేతుని కవచాన్ని భేదించి అతని రొమ్మును గుచ్చుకొని ఆపై మెరుపులా మెరిసి భూమిని ప్రవేశించింది. ఈ రీతిగా అతడు శ్వేతుని ప్రాణాలు తీశాడు. అతడు నేలకోలడం చూసి పాండవులు, వారి వైపు క్షత్రియులు శోకించారు. మీ పుత్రులు, ఇతర కౌరవ వీరులు చాలా ఆనందించారు. దుశ్శాసనుడైతే బాకా మోగిస్తూ అటు ఇటు తిరిగి నృత్యం చేయసాగాడు అని సంజయుడు ధృతరాష్ట్ర మహారాజుకు వివరించడం జరిగింది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుడిని ఆశ్వాసించుట, క్రౌంచ వ్యూహం రచించుట గురించి తెలుసుకుందాము.